పెదవాల్తేరులో వేంచేసి ఉన్న శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారు శ్రావణ మాసం సందర్భంగా శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవార్లతో పాటు ఆలయ ప్రాంగణం లోపల వివిధ రకాల కాయగూరలతో ఆలయ అర్చకులు, సిబ్బంది చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఆకాంక్షలు. శ్రావణ మాస సందర్భంగా ఈ నాలుగు వారాలు కూడా మొదటి వారం పసుపు కొమ్ముల అలంకారం జరిగింది. రెండవ వారం అమ్మవారికి గాజులతో అలంకారం చేయడం. ఈ రోజుని మూడో వారం కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా శాకంబరి అలంకారం జరిగింది. అనేక మంది అమ్మవారు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఎంతో తన్మయత్వంతో ఎప్పుడు కూడా లేని విధంగా ఇంత అందంగా తయారు చేశారని తబ్బిబ్బులు అవుతూ అమ్మవారిని మనసారా ప్రార్థించుకొని తీర్థప్రసాదములు ఇక్కడ ఉచిత ప్రసాదం అది కూడా తీసుకొని అందరూ కూడా ఆనందంగా వెళ్తున్నారు. అలాగే రేపు నాలుగో వారం పళ్ళతో అలంకారం ఉంటుంది. అది కూడా అనేక మంది భక్తులు ఇంకా వచ్చి దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. నేను కరకచెట్టు పోలమాంబ దేవస్థానంలో నేను ప్రధాన అర్చకుడిని. నా పేరు పెద్దింటి శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు.
ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.